స్వీట్ షాప్లో మాలపురి చూస్తే అబ్బా ఎంత బాగుందో, టెంప్టింగ్గా తినేసేయాలనిపిస్తుంది. ఏహే మనం చేయలేమా ఏంటి ఇంట్లో అని చెప్పి ఇంట్లో ట్రై చేశాను. గోధుమ పిండితో చేశాను, అద్దిరిపోయింది. రండి చూద్దాం మరి. ఒక మందపాటి ప్యాన్లోకి 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకొని కాచుకోవాలి. ఇది కాచేటప్పుడు దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, సిమ్ మీద పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. కలుపుకునేటప్పుడు మాత్రం సైడ్స్కి స్క్రేప్ చేసుకుంటూ కలుపుకోండి, అప్పుడే ఆ మీగడంతా పాలల్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి మొత్తం చిక్కబడిపోయింది. స్పాచులాకి ఎలా అతుకుపోతుందో లేయర్ లాగా కట్టేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొంచెం చల్లారాక గట్టిపడిపోతుంది. ఇంకొద్దిసేపు ఆగేమనుకోండి ఇక్కడే గట్టిపడిపోతుంది, ఇంకా చల్లారినాక ముద్దలాగా అవుతుంది. సో ఇదే కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నుండి 1/3 అమౌంట్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. షుగర్ సిరప్ కోసము హాఫ్ కప్ షుగర్ తీసుకుంటే హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఈ షుగర్ కరిగిపోయినాక దీంట్లో కొద్దిగంత కుంకుమ పువ్వు వేసుకోండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ అండ్ కొద్దిగా కలర్ కూడా వస్తుంది. పాకం రావాల్సిన అవసరం లేదు, టచ్ చేస్తే జస్ట్ జిగురు ఉంటే చాలు. ఇప్పుడు జార్లోకి హాఫ్ కప్పుడు గోధుమ పిండి, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ, అండ్ 3 యాలక్కాయలు వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న రబడీలోకి గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. బ్యాటర్ ఏంటంటే ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు గట్టిపడిపోయింది కదా బ్యాటరు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్పుడు పాలు తీసుకున్నాను. ఈ పాలు కొందరికి ఎక్కువ పడవచ్చు, తక్కువ పడవచ్చు, ఎందుకంటే మీరు ఏ విధంగా రబ్డీని దించుకున్నారన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. రబ్డీ గట్టిగా తీసుకుంటే పాలు ఎక్కువగా పడతాయి. కొంచెం నేను చూపించిన విధంగా తీసుకుంటే హాఫ్ కప్పు పైన ఒక 2 టేబుల్ స్పూన్స్ పట్టినాయి నాకు. ఇక్కడ బ్యాటర్ స్మూత్గా పోరింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా 2 నిమిషాలు బీట్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి వెడల్పాటి ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఇలా గరిటతో ఒక్కొక్కటి పూరిగా వేసుకోండి. నా ప్యాన్ పెద్దది కాబట్టి 3 వేసుకున్నాను, మీరు చిన్నది తీసుకుంటే ఒకటైనాక ఒకటి వేసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ రెడీ అయిన పూరీల్ని తయారు చేసుకున్న షుగర్ సిరప్ని మళ్ళీ ఇంకోసారి గోరువెచ్చగా చేసి దాంట్లో వేసి 2 నిమిషాలు ఉంచండి. తర్వాత వీటిని తీసేసి కొత్త బ్యాచ్ కూడా వేసుకొని అలాగా 2 నిమిషాలు ఉంచండి, అంతే. ఇలా అరేంజ్ చేసుకున్న పూరీల మీద మనం పక్కన పెట్టుకున్న రబ్డీని వేసుకొని పైనుండి పిస్తా పౌడర్తో గార్నిష్ చేసుకోండి. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఫెయిల్ అన్నది ఉండదు దీంట్లో. నేను చెప్పినట్టు చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.